అందరికీ నమస్కారం. ఈరోజు morning news. మట్టి గణపతి మహాగణపతి పర్యావరణ రహితంగా vinayakachavithi చేపట్టాలన్నదే శ్రీ pawankalyan గారి ఆకాంక్ష. పిఠాపురంలో పైలట్ ప్రాజెక్టుగా మట్టి విగ్రహాల తయారీ. సర్వ విఘ్నాలు తొలగించే దైవంగా వినాయకుడు తొలి పూజలు అందుకుంటాడు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వస్తున్న తొలి పండుగ vinayakachavithi. ఈ వేడుకను పర్యావరణ రహితంగా చేసుకోవాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ pawankalyan గారు ఆకాంక్షించారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేస్తున్న విగ్రహాలు కాలుష్యానికి కారణమవుతున్నాయి. జలాశయాలు, నదులు, కాలువల్లోకి రసాయనాలు చేరుతున్నాయి. మట్టి విగ్రహాలను పూజించడం ద్వారా జల కాలుష్యాన్ని అరికట్టవచ్చు. ఆ సదుద్దేశంతో మట్టి గణపతిని పూజించాలని శ్రీ pawankalyan గారు పిలుపునిచ్చారు. అందులో భాగంగానే మట్టి విగ్రహాల తయారీకి శిక్షణ కూడా ఇప్పించారు. ఇందుకు సంబంధించిన పైలట్ ప్రాజెక్టును 2 నెలల కిందట పిఠాపురంలో మొదలుపెట్టారు. పిఠాపురంలోని తన నివాసం వద్ద ఈ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. గత 2 నెలల్లో 5 అడుగుల మట్టి వినాయకుడిని ప్రతిరూపాలు 50, 3 అడుగులవి 80 తయారు చేసి ప్రజలకు అందుబాటులో ఉంచారు. అలాగే పర్యావరణానికి నష్టం కలగకుండా క్లాత్ బ్యానర్లు ఏర్పాటు చేశారు. ఈ ఏడాది డిసెంబర్లోగా పిఠాపురంలో ఈ శిక్షణ కేంద్రం ఏర్పాటు చేసి రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన వారికి విగ్రహాల తయారీపై నైపుణ్య శిక్షణ అందించనున్నారు. తద్వారా వచ్చే సంవత్సరం వేడుకలకు మట్టితో చేసిన వినాయకుడిని ప్రతిమలు విరివిగా ఉపయోగించేలా చూడాలని, ఈ విగ్రహాల తయారీ ద్వారా స్థానిక కుల వృత్తి ఆధారిత ప్రజల జీవనోపాధాలు మెరుగుపరచని ఈ శ్రీ pawankalyan గారు భావించారు. టెక్నీషియన్లు పిలిపించండి సీఎం. ఏపీ విజయవాడలో జరుగుతున్న పారిశుద్ధ్య పనులపై సీఎం chandrababu మంత్రులు, అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఫైర్ ఇంజన్లతో రోడ్లు, కాలనీలు, ఇళ్ల క్లీనింగ్ ను మరింత వేగవంతం చేయాలని ఆదేశించారు. కరెంటు సరఫరా, టెలిఫోన్ సిగ్నల్స్, ట్యాంకర్లతో తాగునీటి సరఫరా వివరాలు తెలుసుకున్నారు. వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు దెబ్బతిన్న నేపథ్యంలో ఇతర ప్రాంతాల నుంచి టెక్నీషియన్లను పిలిపించామని సూచించారు. జల్ సంచయ్ జన్ భాగీదారీ ఆరంభించిన modi. నీటిని నిల్వ చేయడం ప్రభుత్వ విధానమే కాకుండా పుణ్యకార్యమని ప్రధాని నరేంద్ర modi అన్నారు. ఇందులో ఉదారత, బాధ్యత ఉన్నాయన్నారు. భవిష్యత్తు తరాలు మన విలువను గుర్తించాలంటే జల సంరక్షణే మనందరి మొదటి ధ్యేయం కావాలని స్పష్టం చేశారు.
విలువను.
గుజరాత్లో జల్ సంచయ్ జన్ భాగీదారీ మిషన్ను వర్చువల్ గా ఆరంభించాక ఆయన మాట్లాడారు. సంరక్షణ ద్వారా నీటి భద్రత పెంచేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని అందుకు ముందు ట్వీట్ చేశారు. ఏపీ మాదిరి మాకు సాయం చేయండి రేవంత్. టీజీ రెండు రాష్ట్రాల్లో జరిగిన వరద నష్టాన్ని ఒకే తీరుగా చూడాలని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ ను సీఎం రేవంత్ కోరారు. వరద ప్రభావిత జిల్లాలో పరిస్థితి దారుణంగా ఉంది. రోడ్లు, ఇళ్లు, బ్రిడ్జిలు పూర్తిగా దెబ్బతిన్నాయి. భారీ పంట నష్టం వాటిల్లింది. వరద నష్టం 5,438 కోట్లుగా అంచనా వేశాం. తక్షణ సాయంతో పాటు శాశ్వత పునరుద్ధరణ కోసం నిధులు ఇవ్వండి. ఏపీకి ఎలా సాయం అందిస్తారో మాకు అలాగే చేయండి అని విజ్ఞప్తి చేశారు. kcr కు మరోసారి కోర్టు సమన్లు. టీజీ మేడిగడ్డ బ్యారేజీ వ్యవహారంలో ఈ నెల 17న విచారణకు హాజరు కావాలని భూపాలపల్లి జిల్లా కోర్టు మాజీ సీఎం kcr కు సమన్లు జారీ చేసింది. ఆయనతో పాటు ఐఏఎస్ స్మితా సబర్వాల్ కు సమన్లు జారీ అయ్యాయి. బ్యారేజీ కుంగిపోవడంతో కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం అయిందని, దీనిపై విచారణ చేయాలని ఓ వ్యక్తి కోర్టును ఆశ్రయించారు. దీంతో kcr తో పాటు పలువురికి కోర్టు గతంలో నోటీసులు ఇచ్చింది. కానీ ఆయన విచారణకు హాజరు కాలేదు. ఫామ్ హౌస్ లో kcr నవగ్రహ మహాయాగం. మాజీ సీఎం kcr ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో వేద పండితులతో నవగ్రహ మహాయాగం చేపట్టారు. తన సతీమణి శోభతో కలిసి ఆయన ప్రత్యేక పూజలను చేస్తున్నారు. ఇందులో kcr కూతురు కవిత కూడా పాల్గొన్నట్లు తెలుస్తోంది. కాగా kcr 2015లో చండీయాగం, 2018, 2023లో రాజశ్యామల యాగం చేపట్టిన సంగతి తెలిసిందే. జగన్ లండన్ టూర్ మళ్లీ వాయిదా. ఏపీ మాజీ CM YS Jagan London tour మరోసారి వాయిదా పడింది. ఆయన డిప్లొమాట్ పాస్పోర్టు రద్దు కావడంతో జనరల్ పాస్పోర్ట్ కోసం అప్లై చేసుకున్నారు. ఆయనకు పాస్పోర్ట్ ఇవ్వాలని hyderabad సిబిఐ కోర్టు ఆదేశించింది. ఎన్ఓసీ కావాలని విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టు అడగడంతో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణను కోర్టు వచ్చే సోమవారానికి వాయిదా వేసింది. దీంతో ఆయన లండన్ ప్రయాణం వాయిదా పడింది. కాంగ్రెస్ పాలనలో మహిళలపై 1900 అత్యాచారాలు. harishrao. టీజీ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారం చేపట్టిన 9 నెలలలోపే మహిళలపై 1900 అత్యాచారాలు జరిగాయని బీఆర్ఎస్ నేత harishrao ఆరోపించారు. గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆసిఫాబాద్ ఘటన బాధితురాలిని హరీష్ తో పాటు బీఆర్ఎస్ నేతలు తలసాని శ్రీనివాస్ యాదవ్, సబితా ఇంద్రారెడ్డి పరామర్శించారు. ప్రతిరోజు 2 హత్యలు, 4 అత్యాచారాలు జరుగుతున్నాయి. సీఎం దగ్గరే హోంశాఖ ఉన్నా ఏం చేయలేకపోతున్నారు అని ఆయన మండిపడ్డారు. జగన్ సంస్కరణలే ప్రజలను గట్టెక్కిస్తున్నాయి. roja. మాజీ సీఎం జగన్ హయాంలో చేపట్టిన సంస్కరణలే ఈ రోజు విజయవాడ ప్రజలను వరద కష్టాల నుంచి గట్టెక్కిస్తున్నాయని మాజీ మంత్రి roja చెప్పారు. జగనన్న తీసుకొచ్చిన రేషన్ వాహనాలు, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, జగనన్న కట్టించిన రిటైనింగ్ వాల్, జగనన్న హయాంలో కొన్న 108, 104 వాహనాలు, క్లీన్ ఆంధ్ర వాహనాలు, వైఎస్ఆర్ హెల్త్ సెంటర్లు ఈ రోజు వరద కష్టాల నుంచి విజయవాడ ప్రజలను గట్టెక్కిస్తున్నాయని ట్వీట్ చేశారు. telugu ప్రేక్షకుల కోసమే వచ్చా sjsurya. telugu ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపేందుకు మూవీ షూటింగ్ ను క్యాన్సిల్ చేసుకున్నట్లు నటుడు sjsurya తెలిపారు. సరిపోదా శనివారం సక్సెస్ మీట్ లో ఆయన మాట్లాడుతూ, ఈ రోజు నేను మదురైలో షూటింగ్ చేయాల్సి ఉండేది, కానీ షూట్ క్యాన్సిల్ చేయాలని నిర్మాతలను కోరాను. దీనికయ్యే ఖర్చును సైతం భరిస్తానని చెప్పా. నాపై అపారమైన ప్రేమను కురిపించిన telugu ప్రేక్షకులకు thanks చెప్పేందుకు hyderabad కి వచ్చా అని ఆయన తెలిపారు. T20 WCతో వినాయకుడు. దేశవ్యాప్తంగా ఒకరోజు ముందుగానే గణేష్ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ ఏడాది T20 world cup Bharat గెలవడంతో ఆ థీమ్తో విగ్రహాలు సందడి చేస్తున్నాయి. ముంబైలోని భయందర్లో టీమిండియా జెర్సీ ధరించి ఓ చేతితో జాతీయ జెండాను పట్టుకుని ఉండగా పక్కనే మూషికం WC trophy ఎత్తుకున్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. vinayakachavithi మట్టి గణపతినే పూజిద్దాం. హిందూ ధర్మంలో ప్రతి పండుగకు ఓ అర్థం ఉంటుంది. ప్రతి వేడుక పర్యావరణ హితంగా ఉండాలని పెద్దలు చెప్తున్నారు. గణేష చతుర్థికి వాడే పూజా పత్రాలన్నీ ప్రకృతి సిద్ధమైనవి. మరి పార్వతీపుత్రుడి విగ్రహాల్ని మాత్రం ప్లాస్టర్ ఆఫ్ పారిస్ తో చేసినవి ఎందుకు వాడాలి? నిమజ్జనం అనంతరం నీటిలో సులువుగా కలిసిపోయే ప్రకృతికి ఏమాత్రం హాని కలిగించని రీతిలో ఉండే మట్టి గణనాథుల్ని పూజకు వినియోగిద్దాం. ఆ గణపయ్య కృపకు పాత్రులమవుదాం. అభిమాన హీరో నుంచి అభినందనలు. telugu ప్రజల కష్టాల్లో ఉండడాన్ని చూసి 5 లక్షల రూపాయలు విరాళం ఇచ్చిన ఏకైక telugu హీరోయిన్ అనన్య నాగళ్లను డిప్యూటీ సీఎం పవన్ అభినందించారు. దీంతో అనన్య ఉప్పొంగిపోయారు. తన అభిమాన నటుడు, తనకు స్ఫూర్తిగా ఉన్న pawankalyan నుంచి అభినందనలు రావడంతో ఆమె ధన్యవాదాలు తెలిపారు. పవన్ ఎప్పటికీ తనకు స్ఫూర్తి అని ఆమె ట్వీట్ చేశారు. అనన్యను చూసి మిగతా హీరోయిన్లు నేర్చుకోవాలని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.
టాప్ 10 పెయిడ్ ఆటగాళ్లు వీరే. కోహ్లీది ఎన్నో స్థానం అంటే వరల్డ్లోనే అత్యధికంగా సంపాదిస్తున్న ఆటగాళ్లలో Portugal star football player Cristiano Ronaldo 2081 కోట్లు అగ్రస్థానంలో నిలిచారు. ఆ తర్వాత జాన్ రామ్ 1712 కోట్లు, మెస్సీ 1074 కోట్లు, లెబ్రాన్ జేమ్స్ 990 కోట్లు, ఎంబాపే 881 కోట్లు, గియానిస్ 873 కోట్లు, నెయ్మార్ 864 కోట్లు, బెంజిమా 864 కోట్లు, viratkohli 847 కోట్లు, స్టీఫెన్ కర్రీ 831 కోట్లు గడించారు.